నీకు కలుగుతున్న శ్రమను దేవునికి మహిమకరంగా మలుచుకోగలిగితే సాతానుడు గజగజ గజగజ అనుకుతాడు. వాణ్ణి భయపెట్టగలిగిన వెపన్ అదే, ఆయుధము అదే. నీకు కలుగుతున్న శోధనలు కొంచెమే, అవి పెద్దవి కాదు. నీకు కలుగుతున్న వేదనలు కొద్దివే, అవి చాలా పెద్ద ఏమీ కాదు. నీకు కలుగుతున్న సమస్యలన్నీ చాలా సింపుల్ మెథడ్స్. మనందరికంటే పైవాడు సర్వశక్తిమంతుడగు దేవుడు ఎన్ని బాధలన్నీ అనుభవించిన వాడే. మనకంటే ఎక్కువ బాధలు అనుభవించాడు కానీ తక్కువ కాదు. ఆయన ఏమంటాడో తెలుసా? మీరు కొంచెములు, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఒకసారి చూడండి, ఇరవై మూడవ వచనం చదవండి ఎవరైనా. మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై మూడు చదవండి.
అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి,
బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను.
నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని అతనితో
హల్లెలూయా. ఏంటిదాట? నీవు కొంచెములో నమ్మకంగా ఉన్నావు, నీకు కలుగుచున్న శ్రమలు కొన్ని నమ్మకంగా ఉన్నావు, నీకు బాధలు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి, బాధలు ఎదురయ్యాయి, నీవు నమ్మకముగా నన్ను మరవలేదు, విడవలేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? నీకు విస్తారమైన ఆశీర్వాదాలు ఇవ్వగలుగుతాను. ఇది కావాలి. నీవు కొంచెములో నమ్మకంగా ఉండడము నేర్చుకోవాలి. ఆ కొంచెములోనే మనము నమ్మకాన్ని కోల్పోతున్నాం. ఆ కొంచెములోనే మనము నమ్మకంగా ఉండలేకపోతున్నాం. కొంచెములో నమ్మకం ఉంటే చాలు, విస్తారమైన దీవెనలు ఎవరి? మనవే. కొంచెములో నమ్మకంగా ఉండడము నేర్చుకో. నీకు కలుగుతున్న ప్రతి శోధనలో నీవు కొంచెములో నమ్మకంగా ఉండు. ఆ కొంచెమే నిన్ను విస్తారమైన ఆశీర్వాదాలకు లోను చేస్తుంది. ఆ కొంచెమే మనము ఉండలేక దేవుని దీవెనలను దూరం కొడుతూ ఉన్నాం. మనం కొంచెమే మనము నమ్మకంగా ఉంటే సరిపోతుంది. ఇవి ఎల్లకాలం ఉండేటివి కాదు, ఎల్లకాలం ఉండేటివి కాదు. ఎందుకనంటే ప్రతి శోధనకు ఒక ముగింపు ఉంటుంది, ప్రతి సమస్యకు ఒక ముగింపు ఉంటుంది, ప్రతి బాధకు ఒక ముగింపు ఉంటుంది. ముగింపులు లేని బాధలు సమస్యలు లేవు. అర్థమవుతుందా? ఇది పోగానే మరొకటి వస్తుంది, ఇది పోగానే మరొకటి వస్తుంది, రాకుండా ఉండదు. ఒకదానికి ఒకటి అతకబడి ఉంటాయి. ఒకటి పోయి కాస్త విరామం పొందగానే మరో శోధన వస్తుంది, దాంట్లో నుంచి బయటపడడానికి మరొకటి వస్తుంది, దాని నుంచి బయటపడడానికి మరొకటి వస్తుంది.
ఇవన్నీ నిన్ను ఒక అనుభవములోనికి తీసుకురావడానికి కలుగుచున్నాయి. నీ దేవునికి నీవు మహిమకరంగా ఉండడానికి కలుగుచున్నాయి. వీటన్నిటిని అనుభవించిన తర్వాత నీ నెత్తి మీదకి ఒక కిరీటం తీసుకొచ్చి పెడతాడు. ఇట్లా, నువ్వు చాలా నమ్మకంగా ఉన్నావు తల్లి, నీవు చాలా నమ్మకంగా ఉన్నావు నాన్న, నీవు నా చాలా నమ్మకంగా ఉన్నావు సహోదరుడా, నీవు చాలా నమ్మకంగా ఉన్నావు చెల్లి అని ఇట్లా తీసుకొచ్చి నీ కిరీటం పెట్టేస్తే అప్పుడు చూడండి, ఏమి నా వైభవం, ఏమి నా అద్భుతం, ఏమి నా మహాభాగ్యము, ఇంత ఘనత నాకు ఇలా దక్కింది అని నీవు ఆశ్చర్యపోతావు. కానీ పెద్ద కార్యం చేసినందుకు కాదు, చిన్నగా నమ్మకంగా ఉన్నందుకే దేవుడు అద్భుతం చేస్తాడు. ఆ కొద్ది నమ్మకమును నీవు కోల్పోకుండా ఉండడానికి దేవుని వాక్యము నీకు తోడ్పడుతుంది. హల్లెలూయా. దేవుని వాక్యము నీకు తోడ్పడుతుంది. వాక్యము నీకు దొరకాలి. అది దొరకడము కొరకు ఇశ్రాయేలు ప్రజలు ఏడుస్తున్నారు. వాక్యము నిన్ను బలపరుస్తుంది చూడండి. ఆ వాక్యము కొరకు వాళ్ళు ఏడుస్తున్నారు. వాక్యము నాకు ఆధారము, వాక్యమే నాకు జీవాధారము, వాక్యమే నాకు ప్రాణాధారము. నూట పంతొమ్మిదవ కీర్తన దావీదు మహాభక్తుడు తెలియజేస్తున్నాడు చూడండి. నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై నూట పంతొమ్మిది అరవై ఏడు చదవండి. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. హల్లెలూయా. శ్రమ కలగక మునుపు త్రోవ విడిచాను. డెబ్బై ఒకటి చదవండి. నీ కట్టడలను అనుసరించున్నట్లు నేర్చుకొనున్నట్లు శ్రమ నొందియుందుట నాకు మేలాకీడ. హల్లెలూయా. ఏలారా ఓ భక్తుడు అన్నాడు, మేలాయెను ప్రభు శ్రమనొందుట నీ దాసునికెంతో మేలాయెను ప్రభు, మేలాయెను ప్రభు శ్రమనొందుట నీ దాసునికెంతో మేలాయెను ప్రభు. గత కాలపు జీవిత వెదలన్నీయు నేటి మధుర గీతములాయెను ప్రభు. గత కాలపు జీవిత వెదలన్నీయు నేటి మధుర గీతములాయెను ప్రభు, మేలాయెను ప్రభు శ్రమనందుటని దాసునికెంతో మేలాయెను ప్రభు.
ఎందరినోనే నోదార్చితిని, ఎందరినోనే నోదార్చితిని, అందరి చేవెలి వేయబడి తిని, లోకముపై వైరాగ్యము హేచగా, లోకముపై వైరాగ్యము హేచగా, మక్కువతో నీ కౌగిట జేరితి, మక్కువతో నీ కౌగిట జేరితి, మేలాయెను ప్రభు వెలివేతయని దాసునికెంతో మేలాయెను ప్రభు. గత కాలపు జీవిత వెదలన్నీయు నేటి మధుర గీతములాయెను ప్రభు. గత కాలపు జీవిత వెదలన్నీయు నేటి మధుర గీతములాయెను ప్రభు. మేలాయెను శ్రమనందుటని దాసునికెంతో మేలాయెను ప్రభు. హల్లెలూయా. గడిచిన కాలములో కొన్ని గాయాలు తగిలినాయి, అన్నీ గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ఆనందకరంగా ఉన్నప్పుడు భక్తుడు వాడుకుంటే గత కాలపు దీవ ఆ శాపములన్నీ ఈరోజు నాకు మేలైంది, మధుర గీతాలైనాయట. అవన్నీ అప్పుడేమో బాధలుండే, ఇప్పుడు అన్నీ గుర్తు తెచ్చుకుంటే ఆనాడు పడిన గాయములు, ఆనాడు పడిన వేదన, ఆనాడు పడిన దుఃఖమునకు ఈనాడు నాకన్నీ మధురమే, ఈరోజు నాకు అవన్నీ తీపి జ్ఞాపకాలైనాయి అనుకో. శ్రమలే తీపి జ్ఞాపకాలు మనిషికి. ఇంకా గట్టిగా మాట్లాడితే గత కాలములో జరిగిన శ్రమలన్నీ నేటి కాలములో అవన్నీ తీపి గుర్తులుగా మధుర గీతములుగా మారాలి. దానిని భక్తి అంటారు. హల్లెలూయా. దాని పేరేంటిది? భక్తి. భక్తి అంటే ఏంటో తెలుసా? గడిచిన కాలములో జరిగిన శ్రమలన్నీ నేటి కాలములో అవి మధుర గీతములుగా మారినప్పుడే నీ జీవితములో భక్తి కొనసాగుతుంది అని అర్థము. ఆ భక్తిని నీవు చేయాలి, మనము చేయాలి. మనకు అది మధుర గీతములుగా మారిపోవాలి. ఎన్నోసార్లు బాధలకు తట్టుకోలేక చచ్చిపోతే బాగుండు అనుకున్న సందర్భాలు నా జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఇక చాలు, ఇక నుండి చచ్చిపో, ఇక ఇక్కడికి సరిపోతుంది, ఇక్కడ చచ్చిపోతే మంచిగా ఉంటుంది అనుకున్న సందర్భాలు ఉన్నాయి. చావు కొరకు మూలలు మూలలు తిరిగి చావును వెతుక్కున్న దినాలు కూడా ఉన్నాయి.
కానీ ప్రియులారా, ఏ చావు కూడా నన్ను అంటకుండా సజీవంగా నా దేవుడు నిలబెట్టి అనేకుల కొరకు సాక్షిగా నిలబెట్టాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? వెనుక జరిగిన అనేకమైన గాయాలు మనలను ఇప్పుడు ఆనందంలోనికి తీసుకెళ్తాయి, సంతోషములోనికి తీసుకెళ్తాయి. ఆనాడు బాధలు అనుభవించకపోతే ఈరోజు నేను ఆనందంగా ఉండకపోయేవాడిని. అలాంటి జీవితాలు మనందరికీ దేవుడు ఇవ్వడానికి చూస్తున్నాడు. ఈ శ్రమే వద్దు అన్నవనుకో, ఈరోజు ఆనందమే దొరకది. శ్రమల వలన కలుగు మేలులు అంత అద్భుతంగా నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టగలుగుతావు గలుగుతాయి. చూడండి, మొదటి పేతురు పత్రికలోనే ఆ మాటను మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది లేఖనము. మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండు వచనం
ప్రియులారా,
ఏంటిదట చూడండి. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న ఎలాంటి శ్రమ అన్నట?
మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు
అగ్ని వంటి మహాశ్రమలను గురించి మీకేదో వింత సంభవించినట్లు మీరేమీ ఆశ్చర్యపడకుడి.
ఆశ్చర్యపడకుడి.
ఆ
క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు
యేసయ్య మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహదానందముతో సంతోషింపబడు నిమిత్తము మీరు ఇప్పుడు సంతోషించండి.
మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారై ఉన్నంతగా సంతోషించుడి.
ఆ మహిమ ఎదుట ఇవేవి ఎన్నదగినవి కాదు. ఆ మహిమ ఎదుట ఇవన్నీ ఎన్నదగినవి కావు. మహిమ ఎదుట ఎన్నదగినవి కాదు. దేవుని మహిమ ఎదుట నా శ్రమలేవి ఎన్నదగినవి కాదు. ఆయన మహిమే గొప్పది. ఇది భక్తుడు కలిగి ఉండవలసిన మనస్సు. దీని కొరకు నీవు నిలబడాలి, గెలవాలి. ఇలా ఉంటే సాతానుడు ఎప్పుడో పారిపోతాడు. అయ్యో ఏమవుతుందో అని అన్నావు అనుకోండి, ఏంటిది నన్నే పిలిచావా వస్తున్నా అంటాడు అడ్డు. అర్థమవుతుంది ఎవరికైనా? అయ్యో ఏమైపోతుందో ఏమో, ఏదో జరుగుతుంది కానీ నన్ను అడిగి నన్ను పిలుస్తున్నాడు, రైటే. మళ్ళీ పోయి చూద్దాం ఒకసారి, ఏమైంది నన్ను పిలిస్తే అని అంటే ఏమవుతుందో, నా ఏమన్నా కావాలన్నా సరే చేతాగు పోదాం అనుకున్నా కానీ ఏదో అవుతుంది అనుకున్నావు కదా, నీ నమ్మకం ఎందుకు బొమ్మ చేయాలి, అది చేసే పోతా అనుకుంటాడు వాడు. ఎందుకంటే వాడు అంత తెలివివంతుడు. వాడు తెలివివంతుడని ముందే మొదలు పెట్టాం. అంతటి కర్కోటకుడు వాడు. నీవు అవకాశం ఇవ్వకముందే దూరుతాడు. అవకాశం ఇచ్చినాక దూరడండి. అవకాశం ఇవ్వడమే ఆలస్యం. సందు దూరు దొరికితే వచ్చేస్తాడు. ఫోటో తీసేస్తే మాత్రం మొలెటి పోతుంది, మొల ఉన్నదని వచ్చినాను. సందు దొరికితే హల్లెలూయా. సందు దొరికితే దూరిపోతుంది. వానికి సందు ఇచ్చుడు కాదు కదా. ఎన్ని శ్రమలు కలిగినను ప్రభువా, నీవు పొందిన శ్రమల వలన నాకు విడుదల కలుగుతుంది. నీవు ఎన్ని బాధలైనా అనుభవించుగాక, వాటన్నిటి వెనుకాల నాకు విజయం దొరుకుతుంది. ఎన్నైనా బాధలు నన్ను ఆవరించినా సరే నీవు వీటన్నిటిని సిలువలో బంధించావు. నాకు కలిగిన శోధనను కూడా నీవు బంధించగలుగుటకు సమర్థుడవు తండ్రి. ప్రతి శోధనను బట్టి నీకు మహిమ కలుగునుగాకని స్తుతులు ప్రారంభించండి. ప్రతి శోధన పటాపంచలైపోతుంది. ఇది సాతానుకు చెంపపెట్టు, వానికి వెన్నులో వణుకు పుట్టగలిగిన ఆయుధము. సాతానుకు వెన్నులో వణుకు పుట్టాలనంటే ప్రతి శోధనను బట్టి ప్రభువ నీకు మహిమ కలుగునుగాకని ఆనందించడం మొదలుపెట్టు. వాడు దూరం అయిపోతాడు. అయ్యో అంటివా వాడు వెనుదిరిగి వస్తాడు. వానికి మనము భయ భయపడి బలహీనులం కాకూడదు. వాణ్ణి బెదిరించగలిగిన ఆయుధములుగా మారుదాం. దానికి పేరే వాక్యము. వాక్యం అనే బలము. అందుకే దావీదు భక్తుడు ఏమన్నాడు? శ్రమ కలగక మునుపు త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యములోనికి వచ్చి నేను బలం పొందుకుంటున్నాను. వాక్యమే నాకు ఆధారము, నీ వాక్యమే నాకు ఆధారము. అది మన జీవితంలో నెరవేరాలి. నీ వాక్యము నాకు కావాలి. అందుకే మనం ఇంతకుముందు కూడా పాడారు, నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది, నా బాధలో అది బహు నెమ్మది కలిగించుచున్నది, నా బాధలో అది బహు నెమ్మది కలిగించుచున్నది, నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది. నీ వాక్యము ఈ శ్రమ కొలిమిలో నుండి నన్ను బ్రతికిస్తుంది. ఆ వాక్యము కొరకు వాళ్ళు ఏడవడం తప్ప ఇరవై ఏండ్ల దాకా వాక్యం దొరకలేదు. అది ఎప్పుడు వస్తుంది నా దగ్గరికి? మా దగ్గరికి వస్తే మేము బ్రతుకుతాము, నీ వాక్యము కావాలి, వాక్యము నన్ను బ్రతికిస్తుంది ఆనాడు వాళ్ళు ప్రార్థించారు. వాక్యము కొరకు ప్రయాసపడ్డారు, వాక్యము కొరకు వేదన పడ్డారు, వాక్యము కొరకు ఆశపడ్డారు. వాక్యము కావాలని వాళ్ళ యొక్క గొంతులను అడియాశలయ్యాయి, అరిచారు, బాధపడ్డారు, వేద వేదన పడ్డారు, గింజుకున్నారు వాక్యము దొరకాలని. అది దొరకగానే వారు సక్సెస్గా ఆనందములో మునిగి తేలారు. అది దొరకగానే వాళ్ళు సంతృప్తి చెందారట. ఆ మాట మూలవాక్యం తీసుకుందాం. చివరి మాట ఒక్కసారి చూడండి, ఏడవ అధ్యాయము మూడులోనే చూడండి. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము మూడు నుండి చదవండి. ఆ ఇశ్రాయేలు అందరూ ఇట్లా వారితో ఇట్లా నేను
మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి.
తీసివేసి
అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించును. అంతటా ఇశ్రాయేలీలు బయలు దేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి
బయలుదేవతలను అస్తరు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి.
తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి.
హల్లెలూయా. అప్పటి నుండి వారు యెహోవాను మాత్రమే సేవించిరి. అప్పుడు వారికి దేవుని వాక్యము దొరికింది. అప్పుడు వారికి అనుకున్న పనులు జరిగాయి. అప్పుడు వారి జీవితంలో సంతృప్తి కలిగింది. హృదయములో ఏమేమి తీసేశారట? విగ్రహాలను తీసేశారు. హృదయము నుండి ఏమేమి తొరలిపోయాయి? విగ్రహారాధనకు సంబంధించిన ప్రతివి అన్నీ తొలగించుకున్నారు. విగ్రహారాధన అంటే మన కంటికి కనబడే కేవలము ఈ కంటికి కనబడే విగ్రహాలు మాత్రమే మనకు విగ్రహాలు కాదు. నేమేం చెప్పాను మొదలు పెట్టేటప్పుడు? అన్నీ విగ్రహాలే. దేవుని కంటూ ఎక్కువగా నీవు దేనిని ఇష్టపడ్డా అది నీకు ఒక విగ్రహముగా మారుతుంది. దాన్ని తొలగించాలి. యేసే నీకు ప్రధానమైన వాడు, ఆయనే నీకు దేవుడు. ఆయన మీద ఆనుకొని ఉంటే నీవన్నింటినీ జయించగలుగుతావు. నీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరాధించాలి. వెలితి ఉండకూడదు. అటు కొంత ఇటు కొంత, అది కొంచెం ఇది కొంచెం, ఆ అవిశ్వాసం కొంచెము విశ్వాసం కొంచెము, పట్టుదల కొంచెము విడుదల కొంచెము, ఇవన్నీ ఉంటే ఏది జరగదు. నీవు సంపూర్ణంగా నిలబడితే సాతానుడు గజగజ వణుకుతాడు. సంపూర్ణంగా నిలబడు. యేసయ్య చంపినా నీవే, బ్రతికించిన నీవే. చంపితే నీ సన్నిధిలోనికి వస్తా, బ్రతికితే నీ కొరకే బ్రతుకుతా. ఇది నాకు ఏదైనా మేలే అనగలిగిన భక్తుడు దేవునికి అవసరం. ఆ భక్తి జీవితాన్ని మనము కలిగి ఉండి దేవుని వాక్యాన్ని అమితంగా ప్రేమించగలిగితే, ఏడవగలిగితే, కన్నీళ్లు గారవగలిగితే నీ యొద్దకు కూడా వాక్యము తెప్పించబడుతుంది. నీవు కూడా వాక్యము చేత నింపబడతావు. ఆ వాక్యము చేత మనం నింపబడి సాతాను యొక్క తంత్రములను ఎదిరించి శక్తివంతముగా విజయము సాధించి కిరీటమును పొందుదాం. అట్టి కృపా త్రియేక దేవుడు మనందరికీ ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కనులు మూసుకొని యేసయ్య పాదములను పట్టు.